Stock Market లోకి చాలామంది Beginner's వచ్చి చేసే మిస్టేక్ ఏంటంటే, వాళ్ళు ఒక 10,000 20,000 అమౌంట్తో వచ్చి తక్కువ ప్రైస్ ఉన్న స్టాక్స్ ఏవైతే ఉన్నాయో వాటిలోకి వెళ్ళి ట్రేడింగ్ లేదా ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. అంటే ఎక్కువ ప్రైస్ ఉంటే కనుక తక్కువ క్వాంటిటీ వస్తుంది, సో మనకు ప్రాఫిట్ అనేది తక్కువ వస్తుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న ప్రైస్ ఉన్న స్టాక్స్ని సెలెక్ట్ చేసుకుని వాటిలో ఇన్వెస్ట్మెంట్ లేదా ట్రేడింగ్ చేస్తారు. ఎందుకంటే ఇలాంటి చిన్న స్టాక్స్లో అయితే వాళ్ళు తెచ్చుకున్న క్యాపిటల్కి క్వాంటిటీ అయితే ఎక్కువ వస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ రిలయన్స్ షేర్ ఉంది, మనం 10,000 తెచ్చామనుకో, మహా అయితే మనకి ఎన్ని షేర్స్ వస్తాయి? ఒక 10 లేదా 5 వస్తాయి. అదే 10 రూపీస్ 20 రూపీస్ ఉన్న స్టాక్స్లోకి వెళ్ళి మనం ఇదే 10,000తో పెడితే మనకి ఎక్కువ క్వాంటిటీ వస్తుంది. సో అందుకని వీళ్ళు ఏమనుకుంటారంటే, ఇలా తక్కువ ప్రైస్ వచ్చే స్టాక్స్ని మనం ఎక్కువ క్వాంటిటీ బై చేసేస్తే అదొక 10 రూపీస్ లేదా 15 రూపీస్ పెరిగితే కనుక మనకు ఆ క్వాంటిటీ మీద చాలా ప్రాఫిట్లు వచ్చేస్తాయి. అదే మనం ఎక్కువ ప్రైస్ ఉన్న స్టాక్స్లోకి వెళ్తే మనకు ప్రాఫిట్ ఏం రాదనుకుంటారు. కానీ యాక్చువల్గా మీరు ఎలా చేశారంటే కనుక ఖచ్చితంగా మీ మనీ అయితే లాస్ అవుతారు. ఎందుకో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరు చిన్న స్టాక్ అయినా పెద్ద స్టాక్ అయినా మీరు ఇన్వెస్ట్మెంట్ లేదా ట్రేడింగ్ చేసినప్పుడు మీరు పెట్టినప్పుడు ఆ స్టాక్ అనేది ఏం మూమెంట్ అని జరిగిపోదు. ఎందుకంటే మనం ఏమైనా పెద్ద ఇదా, మనం పెట్టినప్పుడు ఆ స్టాక్ పెరిగిపోవడానికి లేదా తగ్గిపోవడానికి, అది ఆ కండిషన్ బట్టి మూవ్ అవుతూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, తక్కువ ప్రైస్ ఉంది, మనకు క్వాంటిటీ ఎక్కువ వచ్చేస్తుంది, సో మనం బై చేసినప్పుడే ఒక 10 to 15 points పెరిగిపోతుంది అనుకుంటారు. ఎందుకు పెరుగుతుంది? అసలు దాని డే రేంజ్ ఏంటో తెలుసా మీకు? అసలు అది పాస్ట్ హిస్టరీలో ఎలా పర్ఫార్మెన్స్ చేసిందో తెలుసా? ఇవేమీ తెలీదు. ఓన్లీ మనం పెట్టినప్పుడే ఒక 1000 క్వాంటిటీ లేదా 10,000 క్వాంటిటీ బై చేసేస్తాము 10,000 రూపీస్ తోటి. అంటే ఇది ఒక 10 పాయింట్స్ పెరిగిపోతే మనకు 1,00,000 రూపాయలు లేదా 2 లక్షలు వచ్చేయాలి అనుకుంటాము. ఎందుకు వస్తాయి? అసలు అది ఎలా మూమెంటం జరుగుతుందో మీకు తెలుసా? అదే మీరు ఎక్కువ ప్రైస్ ఉన్న మంచి ఫండమెంటల్ స్ట్రాంగ్ ఉన్న స్టాక్స్లోకి వెళ్ళి అబ్జర్వ్ చేయండి, ప్రైస్ మూమెంటం జరుగుతుంది. ఒక 10 to 15 rupees అయినా మూమెంటం అనేది జరుగుతుంది. అలాగే నెక్స్ట్ వాల్యూమ్స్ కూడా క్రియేట్ అవుతాయి. అలాగే నెక్స్ట్ మీరు ఇంకోటి గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎలాంటి చిన్న స్టాక్స్లో పెట్టేటప్పుడు లిక్విడిటీ అనేది చాలా ఇంపార్టెంట్. మనం ట్రేడింగ్ చేసిన ఇన్వెస్ట్మెంట్ చేసిన, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎంటర్ అవ్వాలన్నా ఎగ్జిట్ అవ్వాలన్నా అవతల మనం బై చేసే వాళ్ళు ఉండాలి, సెల్ చేసే వాళ్ళు కూడా ఉండాలి. అది లేనప్పుడు కనుక మీరు కనుక బై చేశారంటే మీ డబ్బులు అనేది ఆ స్టాక్లో ఉండిపోతాయి, దాన్ని బయటకు తీసుకురావడం కూడా మీ వల్ల అవ్వదు ఇంకానే. సో అందుకని ఎప్పుడైనా సరే లిక్విడిటీ హై వాల్యూమ్స్ ఉన్న స్టాక్స్ని సెలెక్ట్ చేసుకోండి. అంతే తప్ప ఏదో తక్కువ 1 రూపాయికి 2 రూపాయలకి 3 రూపాయలకి వచ్చేస్తున్నాయని స్టాక్స్ని సెలెక్ట్ చేసుకోకండి. దానివల్ల మీకు ఏమీ యూజ్ ఉండదు. మీకు ఎప్పుడైనా సరే ఫండమెంటల్లీ స్ట్రాంగ్ ఉండి హై వాల్యూమ్స్ క్రియేట్ చేసిన స్టాక్స్లో అయితేనే మీ మనీ అయితే సేఫ్లో ఉంటాయి. మీకు రిటర్న్స్ తక్కువ వచ్చినా మీ మనీ అయితే సేఫ్లో ఉంటాయి. వీటిలో మీకు అసలు మనీ సేఫ్ ఉండదు, రిటర్న్స్ కూడా రావు, అసలు స్టాకే మూమెంటం జరగదు. ఎందుకు జరుగుతుంది? మనం పెట్టిన వెంటనే జరిగిపోతాం, మనం ఏమైనా పెద్ద ఇదా? మనం పొజిషన్ తీసుకున్నప్పుడే మన పొజిషన్కి ఫేవరబుల్గా వెళ్ళిపోవడానికి అలాంటివి ఏమి జరగవు. సో ఎప్పుడైనా సరే మీకు తెలియకపోతే కనుక తెలుసుకుని అప్పుడు ఇన్వెస్ట్మెంట్ లేదా ట్రేడింగ్ చేయండి. అంతే తప్ప మీరేదో అనేసుకుని మీరు అనుకున్నట్టుగా జరిగిపోతుందని మాత్రం వెళ్ళి అయితే ట్రేడింగ్ లేదా ఇన్వెస్ట్మెంట్ చేయకండి. పూర్తిగా నాలెడ్జ్ తెచ్చుకుని దాని మీద ఒక అవగాహన అనేది పెంచుకున్న తర్వాత మాత్రమే ట్రేడింగ్ లేదా ఇన్వెస్ట్మెంట్ చేయండి. కంటెంట్ ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే కనుక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే అకౌంట్ని ఫాలో చేయండి. Thank you.